విజయవాడలోని పిన్నమనేని పాలిక్లినిక్ ఎదురు రోడ్లో ఉన్నటువంటి మున్సిపల్ ఎంప్లాయీస్ కాలనీలో కేజే గుప్తా కళ్యాణ మండపంలో ఆదివారం ఉదయం 8:12 40 మంది ఋత్వికుల శ్రీయజ్ఞాన్ని మొదలెట్టారు. పండితులు వేద మంత్రోచ్చారణలతో యాగం 3 రోజుల పాటు కొనసాగింది. vangaveeti radha సోదరి ఆశా దంపతులు తొలి రోజు ఆదివారం పీటలపై కూర్చుని పూజా కార్యక్రమాలు నిర్వహించారు. గోపూజ, వాస్తుహోమం జరిపించారు. అనంతరం దుర్గామాత పూజతో శ్రీయాగం ప్రారంభమైంది. ఇది ఏప్రిల్ 3వ తేదీన ఉదయం 9:45 గంటలకి పూర్ణాహుతితో పరిసమాప్తమైంది. ముఖ్యమంత్రి chandrababu naidu మళ్లీ ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్షతో vangaveeti radha ఆధ్వర్యంలో యాగం నిర్వహిస్తున్నారు. వదిలేస్తే గాలికి పోతామన్నటువంటి జగన్ మాట వంగవీటి రాధాకృష్ణని తీవ్రంగా ప్రభావితం చేసింది. తాను వదిలేస్తే జగన్ హైదరాబాద్లో లోటస్ పాండ్కి పోతాడని, పారిపోతాడని ఆయన చేతల్లో నిరూపించడానికి పట్టుదలగా ఉన్నారు. tdpలో చేరారు. తన సీటు కావాలని పట్టుబట్టలేదు, కానీ జగన్ను ఓడించడానికి అన్ని రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. స్టార్ క్యాంపెయినర్గా చంద్రబాబు అవకాశం కల్పించడంతో ఓ షెడ్యూల్ కూడా రెడీ చేశారు. వంగవీటి ప్రభావం ఉంటుందనుకున్న ప్రతి నియోజకవర్గానికి ఆయన్ని పంపించి ప్రచారం చేస్తున్నారు. దీనికి అదనంగా చంద్రబాబు కోసం వంగవీటి మరో ప్రయత్నం చేస్తున్నారు. అదే యాగం. యాగం అంటే ఎన్నికల యాగం కాదు, నిజంగానే యాగం చేస్తున్నారు. మొత్తానికి నేను మొన్నటి దాకా వైకాపాలో ఉన్నవారే ఇప్పుడు చంద్రబాబు విజయం కోసం తీవ్రంగా శ్రమిస్తున్నారు. ఒక్క వంగవీటి రాధాకృష్ణ మాత్రమే కాదు, కొణతాల దగ్గర నుంచి చిత్తూరులోని సీకే బాబు వరకు tdp గెలవడానికి పదవులతో సంబంధం లేకుండా తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఓవైపు జగన్ సినిమా యాక్టర్లను చేర్చుకుంటూ ఉంటే మరోవైపు ప్రజల్లో బలం ఉన్నవారిని వదులుకుంటున్నారు. ఆ ప్రభావం ఎన్నికల్లో కనిపించడం ఖాయమని చెప్తున్నారు విశ్లేషకులు.